అందరికీ నమస్కారం, నేను మీ Raja. ఈరోజు మా recipe వచ్చేసి ఒక మంచి egg snacks recipe చూపిస్తున్నా అండి. రెండు గుడ్డులతో ఈ స్నాక్స్ recipe చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంటిల్లిపాది మొత్తం తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఇలా చేసి పెట్టారంటే రెండు గుడ్లు పోయి పది గుడ్లు అవుతాయి. కావాలంటే మీరు ట్రై చేయండి. పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలకు వెళ్దాం. ఇక్కడ మిక్సింగ్ బౌల్లోకి రెండు గుడ్లు కొట్టు పోసుకోవాలండి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసుకోవాలి. బెసన్ పొడి, శనగపిండి వేసుకుంటే మంచి టేస్ట్ ఇస్తుందండి. ఇక్కడ ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. టేస్ట్ కోసం కారము ఒక అర టీ స్పూను, పించు పసుపుడి, రుచికి తగ్గ ఉప్పు. ఇందులోకి ఒక పించంతా బేకింగ్ సోడా వేసుకోవాలి, మంచి పొంగుతాయి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, అంతా కలిసే విధంగా. ఇందులోకి వాటర్ అంతా యాడ్ చేయకూడదండి, రెండు గుడ్డులే సరిపోతాయి. ఇలా బ్యాటరీ లాగా చేసి పెట్టుకోవాలి. ఇంతే అండి, రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ చూడండి ఎలా వచ్చిందో, ఇలా ఉండాలండి. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసి పెట్టుకోవాలండి. ఆయిల్ మంట వచ్చేసి మీడియం మంట పెట్టుకోండి. ఇక్కడ కొంచెం కొంచెంగా బ్యాటరీ ఇలా వేసుకోవాలండి, చిన్న చిన్నగా. చూడండి ఎలా నక్షత్రాలుగా వెలుగుతున్నాయి, అలా అయిపోతాయండి. షేప్లు వచ్చేసి తానంతట తానే అయ్యే షేప్లు వచ్చేస్తాయి చూడండి. ఇలా చేసి పెట్టారంటే మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి రెండు సైడ్లు. ఇంకా మన ఛానల్లో ఇలాంటి Recipes చాలా ఉన్నాయి, తప్పకుండా వాటిని కూడా చూసి ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చండి, ఇది చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. మీరు రెండు కోడిగుడ్లతో చేస్తేనే మీకు పది కోడిగుడ్లు అవుతాయి, అలా ఉంటుందండి ఈ recipe. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. మనము అనేక విధాలుగా అయినటి egg రెసిపీలు, egg ఫ్రైలు అన్నీ చేసి తినుంటాము. ఇలా మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. ఇంటి వాళ్ళు మొత్తం మంది తింటారండి ఇలా చేసి పెట్టారంటే. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. మీ ఫేవరెట్ రెసిపీలు ఉంటే కమెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.